కాకినాడ రూరల్ గైగులపాడు రాజేంద్ర నగర్ దుర్గమ్మ తల్లి గుడి ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మి వెంకటేశ్వర ఇంజనీర్స్ జియోటెక్ మరియు కన్స్ట్రక్షన్ మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ ఎంపీ తంగిల ఉదయ్ శ్రీనివాస్ ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంత లక్ష్మి సత్యనారాయణమూర్తి చైర్మన్ అండ్ ఫౌండర్ సిఈఓ తోట సురేష్ ఫౌండర్ అండ్ ప్రిన్సిపల్ కాలానాథభట్ట అత్యుదరాం వ్యవస్థాపకుల తోట చక్రం కాలానాథభట్టమూర్తి సత్యనారాయణ రెడ్డి అభిమానులు శ్రేయాభిలాషులు పలువురు టీడీపీ జనసేన కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ముఖ్యంగా మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో రకాలైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ ఎనభై ఎనభై ఐదు రోజుల్లో చేసుకుంటూ వస్తూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వనమహోత్సవ కార్యక్రమం చేపట్టాలి రాష్ట్రం అంతా కూడా దాన్ని జయప్రదం చేయాలని ఒక పిలుపునివ్వడం జరిగింది దాని ప్రకారం ఔటో జేదీన పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారు లాంఛనంగా ప్రారంభించిన ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ కూటమిలో ఉన్న సభ్యులందరినీ కూడా ఏకమై ఈ వనమహోత్సవ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి తెలుపునివ్వటం భాగంగా మరి కాకినాడ పార్లమెంటు సభ్యులు శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని మరి లాంఛనంగా ఇవాళ మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ సోదరులు స్నేహితులు అందరూ ఎప్పటి నుంచో మాకు అందరికీ సుపరిచితులు ఇక్కడ ప్రారంభోత్సవానికి ఆహ్వానించిన దాని మీద నేను ఎంపీ గారు కూడా ఇక్కడికి రావటం జరిగింది స్థానిక మాజీ శాసనసభ్యురాధానందష్ణ కానీ వారికి వస్తారని మాజీ కార్పొరేటర్ సార్ గారి ఆధ్వర్యంలో హాజరవటం జరిగింది ముఖ్యంగా ఈ నూతన మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ యొక్క సారాంశం ప్రతి వారికి కూడా తెలియవలసిన బాధ్యత ఉంది ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ ప్రకారంగానో టెక్లో దిక్కునే ప్రతి వారికి మౌత్ టు మౌత్ వెళ్ళి దీని విషయం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది ఎందుకంటే రకరకాల బిల్డింగ్లు రకరకాల ఎన్నో రకాల ఫ్లోర్స్ తోటి మనం కడుతూ ఉన్నాం అలాగే ప్రభుత్వం పరంగా ఎన్నో రకాల సిమెంట్ వేస్తూ ఉన్నాం బిల్డింగ్లు కడుతూ ఉన్నాం ఇంతకుముందు క్వాలిటీ కంట్రోల్ అని మా డిపార్ట్మెంట్లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో క్వాలిటీ కంట్రోల్ నుండి ఎన్ఆర్జీస్ వర్క్లన్నీ కూడా క్వాలిటీ కంట్రోల్తో మేము చేయించేవాళ్ళం ఓన్లీ అక్కడున్న తాపి అక్కడున్న చుట్టుపక్కల ఉన్న ఇడ్లు పెట్టుకున్న వాళ్ళు ఎవరో సలహాలు తీసుకుని ఇల్లు కడుతున్నాం తప్ప అస్ట్ ఎంత ఉందా లేదా ఆ బ్రిక్లో అస్ట్ ఉందా లేదా ఆ ఇసుక అసలు ఉందా లేదా ఆ కంకర్లో అసలు ఉందా లేదా అని ఇక్కడ తీసుకొచ్చి అబ్ చెప్తే ఇది సోటబుల్ అని చెప్పినప్పుడు మనం కట్టుకుంటే మనకి యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది తప్ప కట్టింది కఠినటీ కూడిపోయి విధానాన్ని కొనసాగించకూడదు అనేది ఉద్దేశం లక్ష్మీ వెంకటేశ్వర జియోటెక్ కన్స్ట్రక్షన్స్ మెటీరియల్ టెస్టింగ్ ల్యాబ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు కాకినాడ రూరల్ పిల్లి అనంతలక్ష్మి సత్యనామూర్తి గారికి అలాగే మన ఎంపీ గారికి తంగిల ఉదయ్ శ్రీనివాస్ గారికి మిగిలిన సభ్యులందరికీ కూడా ఈ టీం తరఫున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజున ప్రధానంగా కాకినాడ రూరల్ ప్రాంతంలో మినీ పరిశ్రమల్ని డెవలప్ చేయాలని ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుని కోటం ప్రభుత్వం దానిలో భాగంగానే మరి ఎలాంటి పరిశ్రమల్ని అభివృద్ధి చేసే విధంగా గ్రామంలో ఈరోజు మనం చాలా చూస్తూ ఉన్నాం భూమి అనేది కంపించిపోవడం కానీ లేదంటే బిల్డింగ్స్ మనకి అనేక బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు అనేక ఒడిదుడుకులు అనేవి రావడం జరుగుతుంది దానిలో భాగంగా ఏం జరుగుతుందంటే మొత్తం కట్టుకునేటప్పుడు ఇబ్బంది పడే కన్నా ముందుగానే మనం టెస్టింగ్ చేయించుకున్నట్లయితే అవి అభివృద్ధి చెందే పరిస్థితులు ఉంటాయి అలాగే ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్స్ బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క క్వాలిటీ క్వాంటిటీని దృష్టిలో పెట్టుకుని మరి ఈ రూరల్ ప్రాంతంలో అతి తక్కువ ఖర్చుతో కానీ లేదంటే ఉపాధి కల్పించడంలో కానీ ఈ సాయి శ్రీ లక్ష్మి వెంకటేశ్వర జియోటెక్ వాళ్ళు మరి ముందుకు రావడం నిజంగా అభినందిగ విషయం అలాగే మరి యువత ముందుకు వచ్చి వాళ్ళ అబ్బాయిలు వాళ్ళు కూడా యువకులు మరి ఇలాంటి రూరల్ ప్రాంతంలో అనేక మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో పెట్టడం నిజంగా ఈ టీం అందరికీ అభినందన తెలియజేస్తున్నాం అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొనుబెల పవన్ కళ్యాణ్ గారు జన్మదిన సునాలు పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటడం జరుగుతుంది అదేవిధంగా కాకినాడలో పెద్ద ఎత్తున మొక్కలు నాటే ప్రోగ్రామ్ అదే రోజున ఈ ఇంజనీరింగ్ ల్యాబ్ ఎస్ఎల్వి ల్యాబ్ని మంచి టెక్నాలజీతో ఇక్కడ ఉన్న రైతులకు కానివ్వండి లేకపోతే కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి కానివ్వండి మెటీరియలిస్టిక్ టెస్ట్కి కానివ్వండి అన్ని విధాలుగా వాళ్ళు ఎలా అంటే ఏ స్ట్రెంగ్త్ ఉంది మనం ఎక్కడి వరకు వెళ్ళచ్చు ఎంత లిమిటేషను అనే విధానాన్ని చక్కగా చెక్ చేసి చెప్పే విధంగా ఒక మోస్ట్ హైలీ టెక్న అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఈ ల్యాబ్ని ఈరోజే ఓపెన్ చేయడం జరిగింది ఈ ఇంత మంచి రోజును మీరు ఓపెన్ చేయడంతో ఓపెన్ చేసినందుకు అది ఘన విజయం సాధించి ఇంకా ఇలాంటివి ఇదే అవకాశాన్ని మిగతా ప్రజలందరికీ కూడా అందించేలాగా వేరియస్ బ్రాంచెస్ కూడా పెట్టి ఈ వ్యాపారం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను